పురుషుడు గట ఎమోషన్స్ ఉంటాయి, కొన్ని బాధలు ఉంటాయి, భావోద్వేగాలు, అవి మనం బయటకు చూపించకూడదంట. అందుకే మగాలంట చెప్పండి ఏడవకూడదంట, ఆడోలే ఏడాలంట. మరి మేము ఏడిపోతే ఏం చేయాలట? జస్ట్ ఫైవ్ మినిట్స్ లోపల పోవా, ఏం చేయాలి నడుతున్నారు. మనం ఏడకూడదంట, మనకి ఏడిపోతే ఏడకూడదంట, బాధ అయితే బాధ అవ్వకూడదంట. ఇలా జేబులో జైలు పెట్టుకుని పంటి కింద ఇలా బాధను అనాలంట. చచ్చిపోవాలని ఊపిరి పీకించుకుని అడుగుతున్నా. ఎవరు నేర్పించండి? ఏడొద్దంటారు, నవ్వొద్దంటారు, చెప్తున్నాను, ఎక్కువగా ఉండొద్దంటారు, కోప్పడమంటారు, అజిమాయిషి చేయమంటున్నారు. ఈ ఎవరు నేర్పించారా సినిమాలు? ఈ ఎవరు నేర్పించారా కవులు? ఈ ఎవరు నేర్పించారా పెత్తందారి వ్యవస్థ? అసలు దీనికి ఆరిజిన్ ఏంట్రా? పురుష పెత్తనాన్ని చూపించే మతాలు. అక్కడి నుంచి సొసైటీ కొలాప్స్ అయింది. పురుషుడే పైన, పురుషుడే పైన, ఈ పురుషుల లక్షణాలు ఇవన్నీ చూపించి వాళ్ళ పాడైన ప్రవర్తన చూపించారు. అని అడుగుతున్నాను, మగాళ్ళు ఏడవనిస్తున్నారా? కానీ గమ్మత్తుని చెప్తున్నా, మగాల్లో చెడ్డ గుణాలు ఉన్నాయని ఎంత వాస్తవమో, మగాళ్ళలో చెప్పుకోలేని బాధాకరమైన సంగతులు ఉన్నాయనో కూడా అంతే వాస్తవం. కొంతమంది మగాళ్ళు చాలా దారుణంగా ఏడుస్తారు. మగాళ్ళు ఏడొచ్చు అంటే నేను అంటాను ఏడొచ్చు. కొంతమంది మగాళ్ళు ఉంటారు, ఒంటరిగా కూర్చుంటాడు. ఆడు అలా ఒంటరిగా కూర్చున్నప్పుడు ఆయన చూస్తే బాధ వస్తుంది. ఎందుకు ఒంటరి కూర్చున్నాడంటే ఆడు బయటికి చెప్పలేడు, అవి ఫ్యామిలీ విషయాలు. వాడికి ఒక మెచ్యూరిటీ ఉంది. వాడు ఒంటరి కూర్చుంటాడు, గుండెల్లో చాలా విషయాలు దాచుకుంటాడు. ఆ విషయాలు దాచుకున్నప్పుడు వాడు ఎవరితో పంచుకున్న కుటుంబం పరువు పోద్ది. ఆడు ఎవరికీ చెప్పలేడు. మరి ఏం చేయాలంటే ఆ బాధను తట్టుకోలేక ఆ పంటి బిగును వాడి బాధను దాసేసుకుని ఎవరికీ చెప్పలేక సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్న మగాళ్ళు ఉన్నారంటే మీరు నమ్మగలరా? అటు అమ్మను ఆనంద పెట్టాలో, ఇటు కట్టుకున్న దాన్ని ఆనంద పెట్టాలో, ఇటు తోబుట్టువుల మాట వినాలో, లేదా నా భార్య తాలూకా మాటలు వినాలో, ఇద్దరిని సమానంగా చూడలేక వాళ్ళలో మాట వినక వీళ్ళలో మాట వినక ఉదయం నుంచి సాయంత్రం వరకు గొడ్డులా కష్టపడి ఇంటికి వస్తే ఇంట్లో మనశ్శాంతి లేక ఇసిగిపోయి ఇసిగిపోయి ఛీ, ఇలాంటి బతుకు బతికే కన్నా చచ్చిపోతే బాగున్నాను ఒంటరిగా పోయి ఎక్కడో నదుల దగ్గర దూరంగా కూర్చుని ఏడ్చే మగాళ్ళు ఉన్నారంటే మీరు నమ్మగలరా? మగాళ్ళు ఏడుస్తారంటే ఏడుస్తారు. మగాళ్ళు కన్నీళ్ళు దిగమింగుకుంటారంటే దిగమింగుకుంటారు. మగాల్లో చెడ్డాలు ఉన్నారని ఎంత వాస్తవమో, కుటుంబం కొరకు వారి విలువల కొరకు కట్టుబడే వాళ్ళు ఉన్నారంటే ఉన్నారు. వారు ఎవరైతే అన్మెచ్యూర్డ్గా ప్రవర్తించే వాళ్ళను కూడా భరించే పురుషులు ఉన్నారంటే ఉన్నారు.
కొన్నిసార్లు వాళ్ళు అలా కంట్రోల్లో ఉంటారు, అవి తట్టుకోలేరు. ఆ తట్టుకోలేని టైంలో వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఏంటంటే తాగేసి తాగుబోతులైనా అయిపోతారు. ఆ బాధను తట్టుకోలేకపోతే సూసైడ్ అయినా చేసుకుంటారు, లేదా మొత్తానికి అన్నీ వదిలేసి హిమాలయాలకు పోతారు, దద్దునికి పోయింది. లేదా మొత్తానికి చెప్పండి సన్యాసి అయిపోతాడు. ఈ సంసారం నేను ఏదలేకపోతున్నానని, నేను భరించలేకపోతున్నాను. అందుకే ఏంటి ఇవన్నీ అంటే ఈ పురుషుల్ని అర్థం చేసుకునే మరో పురుషుడు ఉన్నాడంటే ఆడేం అర్థం చేసుకుంటాడు? ఆడు నువ్వు ఒకటే. తాడిపల్లి గూడెంలో పెట్టారంట కొత్తగా సంఘం, భార్య బాధితుల సంఘం. శ్రీకాంత్ అనే దగ్గర ఉంది నెంబరు, అడగండి. సేవ్ చేసుకున్నాడు మరి ఎందుకో నాకు అర్థమవుతలేదు. ఆయన ఎప్పుడు ఆ నెంబర్ డిలీట్ చేయడు. బాగా భార్య బాధితుల సంఘం. అరే భార్య వల్ల బాధ్యతలు ఉంటాయి ఉంటాయి, ఇంట్లో అమ్మ వల్ల బాధ్యతలు ఉంటాయి ఉంటాయి, అత్త వల్ల బాధలు ఉంటాయా ఉంటాయి, మామ వల్ల బాధలు ఉంటాయి ఉంటాయి, తండ్రి వల్ల బాధలు ఉంటాయి ఉంటాయి, ఇంట్లో పుట్టిన పిల్లల వల్ల బాధలు ఉంటాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, చెప్పుకోలేని బాధలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇవి ఎవరికి చెప్పుకోలేక ఈడేమవుతున్నాడు, దాచిపెట్టుకుంటాడు దాచిపెట్టుకుంటాడు దాచిపెట్టుకుంటాడు, ఒకేసారి బ్లోట్లా పేలిపోతాడు. ఆ పేలిపోయిన పేలుడే చచ్చిపోతాడు, తట్టుకోలేకపోతాడు. ఎంత సంపాదిస్తే దేనికండి, నా వెనక్కున్న వాళ్ళే నన్ను అర్థం చేసుకోలేనప్పుడు. ఓ పురుషుడా, నీకే చెప్తున్నాను, నా సహోదరులారా, అన్నలారా, తమ్ముళ్ళారా, నా జత పని వారులారా, మీ అందరికీ నేను సెలవిస్తున్న మాట, నువ్వు ఎంత ఏడాలనుకుంటున్నావు అంత ఏడ్చేయి రాత్రి. నీకే చెప్తున్నాను, ఏ మ్యాన్, నీకే చెప్తున్నా అంటున్నాడు బైబిల్లో. నీకే, ఏ పురుషుడా, నీకే నేను చెప్తున్నా, ఎమోషన్స్ని కంట్రోల్ చేయకండి, దాన్ని ఎక్స్పోజ్ చేయండి, కానీ దాన్ని అర్థవంతంగా ఎక్స్పోజ్ చేయండి. ఎంత ఏడవాలో ఏడవండి, ఎంత బాధపడాలో అంత బాధపడండి. ఎందుకంటే బైబిల్ ఇలా అంది, దుఃఖపడువారు చెప్పండి ధన్యులు. మన ఎమోషన్స్ని బట్టి దేవుడు అంటున్నాడు, దేవుడు అంటున్నాడు ఇదిగో బ్లెస్డ్ పీపుల్ మీరు. అందులో మనకు ఒక రాయితీ ఉంది, ఏడ్చే వాళ్ళు ధన్యులు అంటే ఏడవండి, ఆ ఏడ్చే దానిలో ధన్యత ఉంది. అది ఎలా ఏడవాలంటే క్రైస్ట్ అంటున్నాడు, నేను ఏడ్చినట్టే ఏడవండి. ఆశ్చర్యం, అద్భుతంగా కనిపించే మాట అని చెప్పనా, ఈ భూమి మీద జీసస్ బతికినప్పుడు ఏడ్చాడు. ఈ భూమి మీద క్రైస్తు సంచరించినప్పుడు, యేసుక్రీస్తు ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు పలుమార్లు ఏడ్చాడు. ఆయన ఎవరు తెలుసా? ఒక పురుషుడు, శోకాల పురుషుడు. ఆయన పేరే శోకాల పురుషుడు. అంటే ఆయన ఈ వ్యాధికి గురయ్యాడు, బాధకు గురయ్యాడు. గెత్సెమనే వనంలో ఆయన బీపీ లెవెల్స్ పెరిగిపోయాయి.
ఆయన ఎమోషన్స్ చాలా తీవ్ర స్థాయికి వెళ్ళిపోయాయి. ఎక్కెక్కి ఏడ్చాడు, ఆడపిల్లలా ఏడ్చాడు, ఎంత ఏడవాలంత ఏడ్చాడు. ఆ ఏడ్చిన ఆయన, అనుభవంలో ఉన్న ఆయన, మనలాంటి బాధల గుండా వెళ్ళిన ఆయన, మన ప్రధాన యాజకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నాడు, దుఃఖపడువారు ధన్యులు, దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. ఆయన ఎందుకు అంత పెద్ద మాట అంటున్నాడంటే ఆ హెబ్రీ పత్రికలు అంటున్నాడు. ఒక్కసారి చూడండి హెబ్రీ పత్రిక త్వర త్వరగా, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు.
ఆకాశమందునున్న యెడల దేవుని కుమారుడైన యేసు అను ఒక ప్రధాన యాజకుడు మనకున్నాడు.
మనం ఒప్పుకొనిన దాన్ని గట్టిగా చేపట్టుతాము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు, కానీ సమస్త విషయాల్లో మన వలనే శోధింపబడి ఆయన పాపము లేనివాడు. ఇప్పుడు చెప్పండి, ఆయనకి యాంగ్రీ ఉంది, ఆయనకి ఎమోషన్స్ ఉన్నాయి, ఆయనకి క్రైసిస్ ఉంది, ఆయనకి లోన్లీనెస్ ఉంది. ఆయన కూడా ఒక మగాడు ఈ భూమి మీద ఎంత బాధపడతాడో అంతగా బాధపడ్డాడు. గమ్మత్తుడు చెప్పిన, ఆయన సొంత సహోదరులు ఆయన అర్థం చేసుకోలేదు. తండ్రి కానీ తండ్రి తనను సరిగ్గా అర్థం చేసుకోలేదు. తనకి కన్నిన తల్లి ఎవరైతే ఉందో వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఆయన పిచ్చోడు అనుకున్నారు. తన వెనకాల పుట్టిన అక్క, తన వెనకాల పుట్టిన చెల్లెళ్ళు, తమ్ముళ్ళు మా అన్నయ్యకి పిచ్చి పట్టింది అన్నారు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఆయనకు కూడా ఉన్నాయి. తన ఇంట్లో వాళ్ళు యాంటీ అయ్యారు, తన ఈదిలో వాళ్ళందరూ యాంటీ అయ్యారు, తన ఊరంతా నజరేత్ ఆయనకి యాంటీ అయిపోయింది. అలాంటి టైంలో ఆయన ఎమోషన్స్ బాగా వినండి. తన ఇంట్లో ఏదో అన్నారని ఏడ్చినట్టు బైబిల్లో లేదు. తన ఊర్లో వాళ్ళు ఏదో అన్నారని ఇంట్లో వాళ్ళు ఈ ఊర్లో వాళ్ళు ఏదో అన్నారు ఏడ్చినట్టు బైబిల్లో లేదు. కానీ ఆయన ఏడ్చాడు. తన స్నేహితులు బాగా వినండి, తన వదిలెళ్ళిపోయినందుకు ఆయన ఏడవలేదు, కానీ ఆయన ఏడ్చాడు. ఆయన ఎందుకు ఏడ్చాడంటే బైబిల్ అంటుంది, తండ్రి చిత్తం కోసం ఏడ్చాడు, దేవుని మహిమ కోసం ఏడ్చాడు, తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం కోసం ఏడ్చాడు. అందుకే ఏ పురుషులు ఎవరైతే ఉన్నారో, ఓ పురుషుడా నీకు నాకు చెప్తున్నాడు, నువ్వు ఏడు, కానీ నీ భార్య కోసం ఏడు, నువ్వు ఏడు, నీ స్నేహితుల కోసం ఏడవద్దు. నువ్వు ఏడు, నువ్వు ఎంత ఏడవాలో ఏడు. ఆ ఏడ్చేది దేవుని కోసం ఏడు. నువ్వు ధన్యుడు అవుతావు. దుఃఖపడేవారు ధన్యులంటే ఎలా ధన్యులు? నీ అప్పుల కోసం ఏడితే ధన్యుడు అవ్వు, నీ భార్య కోసం ఏడిస్తే ధన్యుడు అవ్వు, నీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కోసం ఏడిస్తే ధన్యుడు అవ్వు, నీకు మంచి భార్య భర్త రాలేనందుకు, లేదా నీ అత్తమామలు నిన్ను అర్థం చేసుకున్నందుకు ఏడిస్తే ధన్యుడు. వాళ్ళు ఏడిపిస్తారు, అలానే ఉంచు, అలానే దాయ్, ఒక నవ్వు నవ్వు వదిలేయ్. కానీ ఒక విషయం కోసం మాత్రం ఎక్కెక్కాడు. ఆ విషయం ఏంటో తెలుసా? దేవా, ఈ బాధల్లో, ఈ కష్టాల్లో, ఈ కన్నీళ్ళలో, ఈ అర్థం చేసుకోలేని ఈ కుటుంబంలో నీ చిత్తాన్ని నేను తుదముట్టుకు నెరవేర్చలేనేమో అని ఏడుస్తున్నాను ప్రభువా అని ఏడు. ఆయన చిత్తం కోసం ఏడు, ఆయన ప్రార్థనలో ఏడు, ఆయన వాక్యం కోసం ఏడు, ఆయన మాటల కోసం ఏడు. అవసరమైతే బీపీ తెచ్చుకో. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెమట రంధ్రాల్లో నుంచి రక్తం వచ్చిందంట అని అడుగుతున్నాను. ఎందుకు రక్తం వచ్చిందంటే ఆయన ఎందుకు ఏడుస్తున్నాడు చెప్పనా? తన భార్య మీద కోపం వచ్చి కాదు, గుర్తుపెట్టుకోండి. తనకు భార్య లేదు, తన కుటుంబం మీద కో అంత బీపీ ఎందుకు వస్తుంది ఆయనకి? ఆయన ఏ చెట్లని గుద్దలేదే, ఆయన ఏ గోడల్ని గుద్దలేదే, ఆయన ఏ వస్తువుల్ని తన్నలేదే, ఆయన ఎక్కడ ఎవరి మీద గట్టిగా అరవలేదే. ఆయన గట్టిగా అరిసరిసి ఏడుస్తున్నది ఏదైనా ఉందంటే ప్రార్థనలో, నా దేవా, నా దేవా, నా దేవా. ఈ శారీరకమైన కష్టంలో, ఈ మానసికమైన ఇబ్బందుల్లో, ఈ సమస్యల్లో దేవా నేను చేతులు ఎత్తి అరుస్తున్నాను ప్రభువా, ఈ పాత్ర నేను పోషించలేమని నేను భయం వేస్తుంది. నీ చిత్తమైతే ఈ పాత్ర కొంచెం గ్యాప్ ఇవ్వు, లేదా ఇది మోయుట నీ చిత్తమైతే మోయగలిగే శక్తి నీవు ప్రభువా. నేను అడుగుతున్నాను, మగాళ్ళందరిని అడుగుతున్నాను, ఎప్పుడన్నా దీనికోసం ఏడ్చారా? పిల్ల తిట్టింది అని ఏడిసే వాళ్ళు ఉన్నారండి సన్నాసి గల్లందరూ. వీడిది ఇలా ఏడుతున్నాడు, ఒకడు ఎలాగ మా ఆవిడ తిట్టేస్తుందండి పొలం అని. మీ ఆవిడ తిడితే ఏడుతారా? ఆడెవడో ఫోన్ చేశాడు, ఫోన్ చేసి మొన్న నిన్న మొన్న ఇప్పుడు చేశాడు, నా పక్కన ఒకడు చేసినప్పుడు అని మా ఆవిడ మాట అంటే, ఆవిడ మాట అనకపోతే నేనేం చేయను, నేనేం చేయను చెప్పు. ఇదే అడిగాను నేను, మాట అంటలేదని. ఆడాడు ఏడకరా చిరాకుగా ఉంది ఆడకు, ఆవిడ మాట అడుగుతున్నా ఏం చేయమని, ఏం చేస్తావు? ప్రార్థన చేయి ఆవిడ కోసం, ఏం చేస్తావు? వదిలేమని చెప్తావా? బయటపడమని చెప్తావా? మా ఆవిడ మాట పెళ్ళం కొట్టిందని ఏడ్చాడు అడుగుతా, దానికి ఏడొచ్చా? మ్యాన్హుడ్ అది? పెళ్ళం తిట్టిందని ఏడొచ్చా? అత్త ఏదో అందని ఏడొచ్చా? మామ ఏదో అన్నాడని ఏడొచ్చా? అప్పుల కోసం నడుతున్నారు, మగాడి ఇటు కోసం ఏడొచ్చా? చికాకు అనిపించట్లేదు నడుతున్నాను. వాళ్ళు ఏడ్నే వాళ్ళు ఏడ్చే కొద్ది గుర్తుపెట్టుకోండి. ఏ విన్నాను నేను నీ కోసం ఏడవను చెప్పండి, నా దేవుని చిత్తానికి నువ్వు అడ్డొస్తున్నందుకు నీ కోసం కూడా ప్రార్థన చేసి ఏడుస్తానే తప్ప నీ మాటలకు నేను ఏడవను. నువ్వు తెచ్చిన ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ నా బుర్రకి పిచ్చెక్కిపోతున్నా ఈ ప్రాబ్లమ్స్ కోసం నేను ఏడవను. ఎందుకంటే నా ఏడుపు, నా కన్నీటి బట్టు ఇలువ నాకు తెలుసు. నా దేవుని కోసం తప్ప నేను దేనికోసం ఏడవను. స్వకాల పురుషుడు మనకు నేర్పిస్తున్న మోడల్ ఏంటో తెలుసా? దేవుని కోసం ఏడవండి. ఆయన అనుభవం లేనివాడు కదట. మన ప్రధాన యాజకుడు అనుభవం లేనివాడు కదట. మన వలె సమస్త విషయాలలో శోధింపబడి అనుభవం లేనివాడుగా లేడట. మన వలె అన్ని విషయాల్లో గుర్తుపెట్టుకోండి, అనుభవం ఉన్నవాడు కనుక మనందరూ చెప్తున్నాడట, మీకు ఏ బాధ ఉన్నా ఆయన అన్నాడు, నన్ను చూడండి, శ్రమలను జయించే శక్తి వస్తుంది మీకు.